Hi friends, అందరూ ఎలా ఉన్నారు? మీరు చూస్తున్నది Shyam news update Telugu YouTube ఛానల్కు స్వాగతం అండి. ఫ్రెండ్స్, మొట్టమొదటిసారిగా మా ఛానల్ కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మేనిఫెస్టోలో వివరించిన విధంగా బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీలో భాగంగా ఆంధ్రప్రదేశ్లో మేము అధికారం చేపట్టిన వెంటనే యాభై సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కూడా మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వాళ్ళందరికీ కూడా మరి పెన్షన్ మంజూరు చేస్తామని చెప్పడం జరిగింది. అయితే గతంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా పెన్షన్ పెన్షన్ మాత్రం గతంలో ఇవ్వటం జరిగిందండి. మూడు వేల రూపాయల నుండి నాలుగు వేల రూపాయలు ముఖ్యమంత్రి వారి చేతనే మొదటి యొక్క పెన్షన్ అయితే ఇవ్వటము ప్రారంభించడం జరిగింది. మా అనేక మంది ముఖాలలో సంతోషం, చిరునవ్వు కలిగి ఉండడానికి ఉద్దేశంతోనే పెన్షన్ పెంచడం జరిగింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము. దీనిలో భాగంగా మరి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అయితే కొన్ని కీలక ప్రకటనలు అయితే చేయటం జరిగిందండి. దానిలో భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము వెంటనే మహిళలు కూడా ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా మరి చే చేస్తాం జరుగుతుంది అని చెప్పటం జరిగింది. ఆల్రెడీ కూడా చెప్పిన వెంటనే పెన్షన్ స్కీమ్ను ప్రస్తుతం అరవై సంవత్సరాల పైబడిన వారికి అందరికీ కూడా ఇస్తున్న విషయమే. ఈ మధ్యకాలంలో కొన్ని కొన్ని పథకాలను ఇంప్లిమెంటేషన్ చేసుకెళ్తున్నారు. అలాగే ఈ మధ్యకాలంలో అన్నా క్యాంటీన్ ప్రతి ఒక్కరు కూడా పేదలకందరికీ కూడా, వలస కార్మికులకు, డైలీ కూలీ కార్మికులకు, ఇలా ఇతరుల ఇతరులు పని నిమిత్తమై టౌన్కి వెళ్ళే వారికి దాదాపు ఇప్పటికీ అన్నా క్యాంటీన్ వంద అన్నా క్యాంటీన్లు కూడా రాష్ట్ర వ్యాప్తంగా మరి ప్రారంభించడం జరిగింది. ఇంకొక వంద అన్నా క్యాంటీన్లు కూడా తొందరలోనే ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు కూడా తొందరలోనే దాన్ని కూడా ప్రకటించ కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు. దీనిలో భాగంగా ఎవరైతే యాభై సంవత్సరాలు నిండి ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ఈ అర్హత అయితే ఉండాలండి. ఖచ్చితంగా ఆధార్ కార్డులో యాభై సంవత్సరాలు నిండిన వారు అయి ఉండాలి. రెండవదిగా వారు చూసేది యొక్క పెన్షన్ ప్రతి నెల నాలుగు వేల రూపాయల యొక్క డబ్బులు మరి తీసుకోవాలంటే ఖచ్చితంగా వీరి అర్హత అయితే కంపల్సరీ ఉండాలి. రేషన్ కార్డు ఉండాలి, రైస్ కార్డు ఉండాలి. దీంట్లో ఒకరు ప్రస్తుతం అయితే లబ్ధిదారులు ఎవరు లేకుంటే వెంటనే ఫాస్ట్గా అయితే ఇవ్వటం జరుగుతుందండి బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారెంటీలో భాగంగా. మరి అలాగే అనేకమైనటువంటి పనులను చేసుకుంటూ కీలక దశకు వస్తుంటే ప్రభుత్వం ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ అయితే ఇస్తామని చెప్పడం జరిగింది. అయితే ఇచ్చే ఇవ్వబడేటువంటి రేషన్ కార్డులు వారి పేరు ఖచ్చితంగా ఉండాలి. ఎవరైతే యాభై సంవత్సరాలు దాటిన వారు రేషన్ కార్డులు వారి పేర్లు ఖచ్చితంగా ఉండాలి. రేషన్ కార్డులో యాభై సంవత్సరాలు నిండి ఉండాలి. అలాగే కూడా ఆధార్ కార్డులో కూడా యాభై సంవత్సరాలు నిండిన వారై ఉండాలి రేషన్ కార్డులో. అలాగే మనకున్నటువంటి క్యాస్ట్ సర్టిఫికేట్ ఏదైనా, లేదంటే స్కూల్ టీసీ అదైనా ఉండాలి. అలాగే బస్సు ప్రయాణించాలంటే కూడా ఖచ్చితంగా ఆధార్ కార్డు లేదా రేషన్ కార్డు, ఈ రెండు ప్రామాణికంగా తీసుకోవటం జరుగుతుంది. ఏది ఏమైనా ఫ్రెండ్స్, మరి యాభై సంవత్సరాలు నిండిన వారికి ఖచ్చితంగా ఆధార్ కార్డు, మరి రేషన్ కార్డు ఇవన్నీ కూడా తొందరలోనే ఈ ప్రక ప్రక చేయబోతున్నట్టుగా ముఖ్యమంత్రులు ప్రకటించడం జరిగింది. Thank you friends.